Hi viewers, D M S ట్యుటోరియల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఏపీ పాలిటెక్నిక్ ఎంట్రన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ap polycet రెండు వేల ఇరవై నాలుగు అని టైప్ చేసి సెర్చ్ ఆప్షన్ని ఎంటర్ చేయండి. ఇక్కడ ఏపీ పాలిసెట్పై క్లిక్ చేయండి. హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు online application, application status, payment status ఇవి పైన చూపిస్తాయి. అలాగే కింద మనకు commencement of filling of online application ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లాస్ట్ డేట్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. అలాగే పాలిసెట్ ఎగ్జామ్ ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. కావాలంటే ఒకసారి బ్రౌజర్ని డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ ప్యాటర్న్, ఫీజు వివరాలు అన్నీ మనం చూసుకోవచ్చు. ఇప్పుడు అప్లికేషన్ ఏ విధంగా సబ్మిషన్ చేయాలో చూద్దాం. పైన ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేయండి. ఇక్కడ రిజిస్టర్ విత్ మొబైల్ నంబర్, దీన్ని ఎవరు చేసుకోవచ్చు అంటే ప్రజెంట్ ఎస్ఎస్సి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ఈ ఆప్షన్ ఎంచుకొని మొబైల్ నంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుంటాం అన్నమాట. కింద రెండవది register with S S C hall ticket number అని చూపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఎస్ఎస్సి ఎవరైతే అయిపోయి హాల్ టికెట్ నెంబర్ కలిగి ఉన్నారో వాళ్ళు ఈ ఆప్షన్ ఎంచుకొని ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది. మొదట రిజిస్టర్ విత్ మొబైల్ నంబర్ని ద్వారా ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆప్షన్ పై క్లిక్ చేస్తే హోమ్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Application form for admission POLYCET రెండు వేల ఇరవై నాలుగు అని ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ సిబిఎస్ఈ తర్వాత ఎస్ఎస్సి అని చూపిస్తుంది. ప్రజెంట్ ఎస్ఎస్సి చేసేవాళ్ళు ఇక్కడ ఎస్ఎస్సి క్లిక్ చేసుకొని ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి అలాగే డేట్ ఆఫ్ బర్త్ అలాగే ఈ క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసి షో అప్లికేషన్ మీద క్లిక్ చేయాల్సి వస్తుంది.
అలాగే ఆల్రెడీ ఎస్ఎస్సి అయిపోయిన వాళ్ళు కింద ఆప్షన్ ఎంచుకొని ఎంటర్ కావాల్సి వస్తుంది. ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి, కింద క్యాప్చా ఎంటర్ చేసి తర్వాత షో అప్లికేషన్ మీద క్లిక్ చేసి అప్లికేషను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మొదట రిజిస్టర్ విత్ మొబైల్ నంబర్ అంటే అప్లికేషన్ నెంబర్ క్లిక్ చేసి ఇక్కడ ఎస్ఎస్సి అని క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయాలి. మనకు ఓటీపీ వస్తుంది. ఇక్కడ వచ్చినటువంటి ఓటీపీ నంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఏ నెంబర్ అయితే ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఓటీపీని ఎంటర్ చేసి ఆ క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అలాగే క్యాప్చాని ఎంటర్ చేసి షో అప్లికేషన్పై క్లిక్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ అయినా లేదా ఎస్ఎస్సి ద్వారా ఎంటర్ అయినా మనకు అప్లికేషన్ ఫాము ఒకే విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేము, ఫాదర్ నేము ఎంటర్ చేయాలి. తర్వాత మేలా ఫీమేలా ఎంటర్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ ఎస్ఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఆటోమేటిక్గా అక్కడ వస్తుంది. తర్వాత మొబైల్ నెంబర్ కూడా అక్కడే వస్తుంది, మనం మొబైల్ నెంబర్తో లాగిన్ అయినాం కాబట్టి. తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకు నియర్ టౌన్, చూజ్ టౌన్ అనేది ఉంటుంది. అక్కడ మనకు ఏ నియర్ టౌన్ అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత టౌన్ యొక్క పిన్ కోడ్ నెంబర్ అక్కడ ఇవ్వాలి. అలాగే అడ్రస్, అడ్రస్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలి. ఇక్కడ అడ్రస్ ఫర్ కరెస్పాండింగ్లో అడ్రస్ ఇక్కడ హౌస్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. అడ్రస్ టూలో పక్కన అడ్రస్ టూ ఉంటుంది. అలాగే అడ్రస్ త్రీ, అడ్రస్ ఫోర్ అని ఇవ్వచ్చు, కాలనీ పేరు కానీ. అలాగే అడ్రస్ త్రీలో విలేజ్ అంటే ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊరి పేరు. అడ్రస్ ఫోర్లో మాత్రము ఆ విలేజ్ యొక్క లేదా ఆ టౌన్ యొక్క పిన్ కోడ్ నంబరు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత లోకల్ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మూడు చూపిస్తాయి మన ఉస్మానియా, ఆంధ్ర యూనివర్సిటీ, శ్రీ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ. లేదా నాన్ లోకల్ అయితే నాన్ లోకల్ సెలెక్ట్ చేసుకుంటాం. మనం ఏ యూనివర్సిటీకి చెందుతామో ఆ యూనివర్సిటీ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. మైనారిటీ కమ్యూనిటీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ బుద్ధిస్టు, క్రిస్టియన్, ముస్లిం అని ఉంటుంది. వీటిలో ఏదైనా మనకు మైనారిటీ స్టేటస్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి, లేదంటే not applicable కింద సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఉర్దూ ఉంటే ఎస్ పెట్టుకోండి, లేదంటే నో పెట్టేయండి. సెలెక్ట్ కేటగిరీ, ఇక్కడ మనకు O C, B C, S C, S T category అంతా చూపిస్తుంది. మనము ఏ కేటగిరీకి చెందింటే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే ఎస్, లేదంటే నో. అలాగే ఎన్సిసి, ఎన్సిసిలో ఎవరైనా ఉంటే ఉంటే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టేయండి. స్పోర్ట్స్లో ఉన్నట్లయితే గేమ్స్ ఏమైనా మనకు నేషనల్కి కానీ స్టేట్కి కానీ ఏమైనా ఉంటే అక్కడ ఎస్, లేదంటే నో పెట్టేయండి. తర్వాత సిఏపి, సిఏపి అంటే చిల్డ్రన్ ఆఫ్ ఆర్మీ వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ ఉంటుంది, ఉంటే ఎస్, లేదంటే నో పెట్టేయండి. తర్వాత భారత్ స్కౌట్స్లో ఉంటే ఎస్, లేదంటే నో పెట్టేయండి. ఇక్కడ డిక్లరేషన్ ఒకసారి కింద చెక్ చేసుకొని డిక్లరేషన్ టిక్ మార్క్ పెట్టుకొని సేవ్ పై క్లిక్ చేయాలి. అడ్రస్ని సేవ్ చేయాలా అని అడుగుతుంది. సేవ్ చేయాలనుకుంటే సేవ్ చేయండి, లేదంటే నో thanks పై క్లిక్ చేయండి. ఇక్కడ మనకు ఫోటో అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఫస్ట్ డీటెయిల్స్ ఇచ్చేసాము. ఇక్కడ గ్రీన్ రావడం మనం గమనించవచ్చు. సెకండ్ పార్ట్లో మనము ఫోటోని అప్లోడ్ చేయాలి. సో ఫోటో ఏ విధంగా ఉండాలనేది ఇక్కడ ఇన్స్ట్రక్షన్ అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఈ క్లియర్గా మనం ముందునే ఫోటోని ఇన్స్ట్రక్షన్ ప్రకారము మనం ఫోటో సైన్ని స్కాన్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఫోటో సైజులో మనం చూసినట్లయితే width three point five centimetres ఉండాలి, length four point five centimetres ఉండాలి. అలాగే సైన్ కూడా width three point five centimetres, length one point five centimetre ఉండాలి. ఇవి రెండు కూడా స్కాన్ చేసుకొని మనము పిఎన్జీ లేదా జేపీజీ ఫార్మేట్లో మనం లోకల్గా ఉన్నటువంటి ప్రింటర్లో స్కాన్ చేసుకోవచ్చు. స్కానర్ ద్వారా స్కాన్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత more than fifty kilo K B అంటే ఫోటో మనకు ఫిఫ్టీ కేబీ కంటే ఎక్కువ ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ ఉంటే సైజు తగ్గించుకొని దాని రిజల్యూషన్ తగ్గించుకోవడం వల్ల రీసైజ్ చేసుకోమని క్లియర్గా ఇన్స్ట్రక్షన్ అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత అప్లోడ్ ఫోటో దగ్గరికి వెళ్ళి చూజ్ ఫైల్పై క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు ఆల్రెడీ మనము స్కాన్ చేసి పెట్టుకున్నటువంటి ఇమేజ్ అక్కడ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకొని ఓపెన్పై క్లిక్ చేస్తే ఇక్కడ మన ఫోటో అప్లోడ్ అయ్యి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే చూజ్ సిగ్నేచర్పై క్లిక్ చేసి అక్కడ సైన్ చేసినటువంటి స్కాన్ చేసుకుంటాం, దాన్ని క్లిక్ సెలెక్ట్ చేసుకొని ఓపెన్పై క్లిక్ చేయాలి. ఇక్కడ సైన్ కూడా మనకు అప్లోడ్ కనిపిస్తుంది. రెండు ఒకసారి వెరిఫై చేసుకొని ఇక్కడ మనము ఎంటర్ క్యాప్చా, ఇక్కడ క్యాప్చా ఇచ్చింటారు, క్యాప్చాని ఎంటర్ చేసి upload photo and signature or save pi click చేయాలి. వస్తుంది రెండో స్టేజ్. థర్డ్ స్టెప్లో ఇక్కడ make your registration through this form, ఇక్కడ ఏ విధంగా మనము పేమెంట్ చేయొచ్చు అనే ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేక్ Mode of application fee payment వచ్చేసి హెల్ప్ లైన్ సెంటర్ హెచ్ఎల్సి ద్వారా కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. లేదా ఏపీ ఆన్లైన్ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ సెంటర్కి వెళ్ళి ఏపీ ఆన్లైన్ ద్వారా కూడా మనం ఫీజు అనేది పేమెంట్ చేయొచ్చు. అలాగే online fee payment through debit card or credit card or net banking దాని ద్వారా కూడా మనము నెట్ పేమెంట్ అనేది చేసుకోవచ్చు. నెట్ బ్యాంకింగు తర్వాత డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ద్వారా మనము పేమెంట్ చేయాలనుకుంటే రైట్ సైడ్ ఉన్నటువంటి పైన టిక్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని పే అప్లికేషన్ ఫీ ఆన్లైన్పై క్లిక్ చేసుకోవాలా. లేదా మనము మిగిలిన రెండు పద్ధతులు పైన హెచ్ఎల్సి ద్వారా కానీ ఏపీ ఆన్లైన్ ద్వారా కానీ చేయాలనుకుంటే గ్రీన్ బాక్స్లో ఉన్నటువంటి do not pay online or exit అనేది సెలెక్ట్ చేసుకొని ఎగ్జిట్ అయిపోయి మనం కట్టాల్సిన పద్ధతిలో హెచ్ఎల్సి ద్వారా కానీ ఏపీ ఆన్లైన్ ద్వారా కానీ కట్టేస్తాం. లేదు మనము డెబిట్ కార్డుతో కానీ క్రెడిట్ కార్డుతో కానీ ఫీజు కట్టాలనుకుంటే పైన బాక్స్లో పే అప్లికేషన్ ఫీ ఆన్లైన్పై టిక్ చేసుకొని క్లిక్ చేయాలి. ఇక్కడ ఒక డైలాగ్ బాక్స్ వస్తుంది. ఆన్లైన్ పేమెంట్ మీరు చేయాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు చేయకపోతే బ్యాక్ క్యాన్సిల్ బటన్ నొక్కండి. చేసేపాటైతే ఓకేపై క్లిక్ చేయాలి. మనకి ఇక్కడ పేమెంట్ మెథడ్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. Net banking, credit card, Q R, U P I ఈ మెథడ్స్లో ఏదైనా మనం ఎంచుకొని ఫీజు కట్టచ్చు. అలాగే ఇక్కడ రైట్ సైడ్ మనకు ఎంట్రన్స్ ఫీజు కనిపిస్తుంది. ఓసీ బీసీ వాళ్ళకి ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకి అయితే వంద రూపాయలు చూపిస్తుంది ఇక్కడ. ఇప్పుడు మనం క్రెడిట్ ద్వారా కానీ లేదా డెబిట్ కార్డు కానీ ఉపయోగించి ఏ విధంగా ఇక్కడ ఆన్లైన్ ఫీ కట్టాలో ఒకసారి చూద్దాం. కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. అలాగే కార్డు యొక్క ఎక్స్పైరీ డేటు, ఆ కార్డు యొక్క సివివి నెంబర్ ఎంటర్ చేయండి. కార్డు హోల్డర్ నేమ్ ఎంటర్ చేసి మేక్ పేమెంట్పై క్లిక్ చేయాలి. తర్వాత పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. పేమెంట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఒక అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్ తీసుకొని ప్రూఫ్గా పెట్టుకోవచ్చు, లేదా సేవ్ చేసుకొని స్టోర్ చేసుకుంటాం. దీంతో ఈ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలో కంప్లీట్ ప్రాసెస్ ఇంతటితో అయిపోయింది. Thank you. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను. Thank you.